దివంగత మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డికి ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఎంత పేరు ఉందో తెలిసిందే. ఆయన లేనప్పుడు ఆయన గురించి మాట్లాడటం భావ్యం కాదని చాలామంది సీనియర్లు కూడా వ్యాఖ్యానించిన పరిస్థితులు అనేకం. అయితే టీడీపీ మాత్రం దీనికి చాలా భిన్నంగా ఉంటుంది. ప్రతి సభలోనూ కార్యక్రమంలోనూ ఎన్టీఆర్ని తలుచుకుంటారో లేదో తెలియదు కానీ రాజశేఖర్ రెడ్డి ప్రస్తావన లేని సమావేశం, సభ జరగదు అంటారు తెలుగు తమ్ముళ్లు. అయితే తాజాగా మాజీ ఎంపీ ఉండవల్లి దివంగత మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డిపై ఓ డిబేట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. టీడీపీ వాళ్లు తనపై ఎప్పుడూ బురద చల్లుతారు, దీనిలో కొత్తేమీ లేదన్నారాయన. నేను వైఎస్ శిష్యుడిని అంటూ డిబేట్లో ఉండవల్లి తెలియజేశారు. జగన్పై కేసులు బనాయించారు. అతనికి చేతగాక అనవసరంగా మీరు ఇరికించిన కేసుల్లో 16 నెలలు జైలు శిక్ష అనుభవించాడు అన్నారు ఉండవల్లి. లంచం తీసుకుని రిసిప్ట్ ఇచ్చేవాడు ప్రపంచంలో ఎవడైనా ఉంటాడా అని జగన్ కేసుల అంశాన్ని ప్రస్తావించారు. జగన్ పెట్టుబడుల విషయంలో మీది అర్థం పర్థం లేని వాదన అంటూ ఫైర్ అయ్యారు ఉండవల్లి. ఆ కేసు చివరకు ఎలా మలుపు తిరుగుతుందో ఏమవుతుందో చూద్దామంటూ కౌంటర్ కూడా ఇచ్చారు. ఏ సర్కారు మీలో అధికార దుర్వినియోగానికి పాల్పడదని, ఎస్టిమేట్స్ పెంచి ప్రాజెక్టులు కాంట్రాక్టర్లకు అనుకూలంగా చేస్తున్నారంటూ మండిపడ్డారు. 4 టైమ్స్ ఎస్టిమేట్స్ ని పెంచి కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూరేలా చేసే సర్కార్ మీదంటూ ఉండవల్లి ఫైర్ అయ్యారు. పట్టిసీమ దండగే అంటూ ఆయన మళ్లీ విరుచుకుపడ్డారు. పోలవరం 2019కి ఎట్టి పరిస్థితుల్లో పూర్తవదు అంటూ దీనిపై సర్కారు చిత్తశుద్ధి లేదని విమర్శించారు ఉండవల్లి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.